MD news కి స్వాగతం. రైతులకు సాయం చేయటం భారం కాదు అని తెలుగుదేశం పార్టీ బాధ్యత అని kovur mla వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి శనివారం కోవూరు పట్టణంలోని పీవీఆర్ కళ్యాణ మండపం నందు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ప్రారంభంలో జిల్లా కలెక్టర్ ఆనంద్తో కలిసి ఆమె పాల్గొన్నారు. ముందుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పీఎం కిసాన్ యోజన ప్రారంభోత్సవ ఉపన్యాసాన్ని ప్రత్యక్ష ప్రసారాన్ని కలెక్టర్, ఎమ్మెల్యే, రైతులు వీక్షించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నేడు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మొదటి విడతను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒంగోలు జిల్లా దర్శి పట్టణం నందు ప్రారంభోత్సవం చేశారని తెలిపారు. కోవూరు నియోజకవర్గంలోని పదహారు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మంది రైతులకు మంది రైతులకు ఒక్కొక్కరికి ఏడు వేల లెక్కన పదకొండు కోట్ల ఆరు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలు జమ చేయబడుతుందని చెప్పారు. అదేవిధంగా రైతులకు సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో రైతుల ఖాతాల్లో జమ చేయబడుతుందని తెలిపారు. ఎలాంటి సందేహాలు ఉన్నా రైతులకు అన్నదాత సుఖీభవ పథకంపై ఎలాంటి సందేహాలున్నా toll free number one five five two five one సంప్రదించాలని, లేనిచో వ్యవసాయ అధికారులను సంప్రదించాలన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, టీడీపీ మండల అధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, ఇంతా మల్లారెడ్డి, రైతులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఎందుకంటే మీ అందరికీ తెలియాల్సినది ఏంటంటే ఈ యొక్క పథకం ఎలిజిబిలిటీ బేస్ చేసుకొని రెండు మోస్ట్ ఇంపార్టెంట్ ఐటమ్ ఒకటేంటంటే మీ ల్యాండ్ సంబంధించిన ఆ ఒక ఇన్ఫర్మేషన్ పూర్తిగా వెబ్ ల్యాండ్లో కరెక్ట్గా నమోదై ఉండాలి. రెండు, ప్రభుత్వ తరపు నుంచి, డిపార్ట్మెంట్ తరపు నుంచి వీలైన వరకు ప్రతి ఒక్క ఫార్మర్స్ దగ్గర ఆ ఒక ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. అయినా కూడా కొంతమంది అంటే ఈ మధ్యలో డెత్ అయిన వాళ్ళు కానీ, లాస్ట్ ఒక సంవత్సరంలో డెత్ అయిన వాళ్ళు కానీ, వాళ్ళ పిల్లల పేరు మీద ఇంకా మార్చుకోలేని కొంతమంది ఉంటారు. ఎందుకంటే అదొక రెగ్యులర్ యాక్టివిటీ. అంటే కొన్ని డెత్లు మన జిల్లాలో జరుగుతూనే ఉంటాయి. ఆ ఫార్మర్స్ దగ్గర నుంచి, అంటే నాన్న దగ్గర నుంచి పిల్లలకి ఖచ్చితంగా అది మ్యూటేషన్ ద్వారా మూవ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది వెబ్లాండ్లో. సో దయచేసి ఇక్కడికి వచ్చేసిన ప్రభుత్వ సిబ్బందులకి, అదేవిధంగా ఫార్మర్ అసోసియేషన్కి, పొలిటికల్ రిప్రజెంటేటివ్స్కి, అదేవిధంగా ఫార్మర్స్కి నా విన్నపం ఏంటంటే, దయచేసి మన దగ్గర లోకల్ విఆర్ఓ, అక్కడ స్థానికంగా ఉన్న విఆర్ఓ గారిని కానీ తహసీల్దార్ గారిని కలిసి మీ ఆన్లైన్లో మ్యూటేషన్ అప్లికేషన్ చేసుకొని దయచేసి మీ యొక్క ల్యాండ్ రికార్డు మీ పేరు మీద తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా రాబోయిన ఇన్స్టాల్మెంట్ నుంచి ఎవరైతే ఈ డెత్ కేసులు ఉన్నాయో, ఎవరైతే ఈ మధ్యలో డెత్ అయిన కేసులు ఉన్నాయో వాళ్ళకి కూడా ఈ యొక్క పథకం ఎలిజిబిలిటీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. దయచేసి ఎలాంటివి ఏదైనా కేసెస్ మీ ఏరియాలో, మీ ఊర్లో ఉన్నట్లయితే దయచేసి దాని మీద ప్రయత్నం చేయాలని కోరుతున్నాను. రెండో విషయం ఏంటంటే, కొంతమంది బ్యాంక్ అకౌంట్లు తీసుకున్న తర్వాత కూడా ఒక ఎన్పిసిఐ అంటే ఆధార్ నంబరు బ్యాంక్ అకౌంట్తో లింక్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆ ఆధార్ నంబర్ లింక్ చేసుకొని N P A, N P C I, National Payment Corporation of India సంబంధించిన ఆ ఒక మ్యాపింగ్ అది యాక్టివ్ ఇన్యాక్టివ్ నుంచి యాక్టివ్కి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇది కూడా మీ అకౌంట్.
నియోజకవర్గానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కలెక్టర్ గారికి, అలాగే రైతు నాయకులకి, రైతులకి, అలాగే వ్యవసాయ శాఖ జిల్లా అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మనం ఈ అన్నదాత సుఖీభవ పథకం అమలు సందర్భంగా గ్రామాల్లోనే ఈరోజు ఎంతో పండుగ వాతావరణం చూస్తున్నాం మనము. రైతులకు సాయం భారం కాదు, బాధ్యతగా గుర్తించాలి అని చెప్పిన మహోన్నత మానవతావాది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు దర్శి నియోగవర్ నియోజకవర్గంలో ఈ అన్నదాత సుఖీభవని ప్రారంభించారు. ఆ సందర్భంగా మనం కూడా ప్రతి దగ్గర రాష్ట్రం అంతా కూడా ఈ అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని ప్రారంభించి రైతన్నలకు మేము నిత్యము తోడుంటాము అని చెప్పి మరో మరోసారి నిర్మి నిరూపించుకున్న ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మనం సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటైన ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ ఆగస్ట్ రెండో తేదీ ప్రారంభించుకోవడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. కేంద్రం ఇచ్చే ఆరు వేలు కలుపుకొని ఏడాదికి ఇరవై వేలు మూడు విడతల్లో రైతులకి ఇస్తామని చెప్పి మనమందరం ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు కలుపుకొని ఏడు వేలు రైతులకి ఈ అన్నదాత సుఖీభవలో ఖాతాల్లో వేయడం జరిగి జరుగుతుంది. ఈ పథకం ద్వారా మొత్తం నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మందికి లబ్ధి కలిగింది. దీనికోసం ఇప్పటి వరకు రెండు లక్షల మూడు రాష్ట్రం మొత్తం మీద రెండు లక్షల మూడు వందల నలభై రెండు పాయింట్ తొంభై రెండు కోట్లు విడుదల చేశాం. ఎవరికైనా ఇంకా సందేహాలు ఉంటే రెండు ఐదు ఒకటి అనే ఒక టోల్ ఫ్రీ నంబర్కి ఫోన్ చేసి మీ మీకెవరికన్నా ఇప్పుడు చెప్పిన విధానం బట్టి రాకపోతే పరిష్కారం కూడా పొందొచ్చు. తెలుగుదేశం జెండాలోనే మనకి నాగలి గుర్తుంది. మన ప్రతి ఎజెండా కూడా రైతు సంక్షేమమే ధ్యేయంగా ఉంటుంది. అన్నదాతతో దేశ ప్రగతి సాధ్యమని నమ్మిన వాళ్ళు మన ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు. తొంభై శాతం సబ్సిడీతో రైతులకి డ్రిప్ అందిస్తున్నాం, రైతు రథాలు ఇచ్చాం, యంత్ర పరికరాల్లో సబ్సిడీ ఇస్తున్నాం. కానీ గత ప్రభుత్వం వీటన్నిటిని రద్దు చేసిందని మన రైతుల రైతన్నలకు అందరికీ కూడా తెలుసు అనుకుంటున్నాను. గత ప్రభుత్వం పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చింది. రైతు రథాలు రద్దు చేసింది, భూసార పరీక్షలు రద్దు చేసింది, ధాన్యం డబ్బుల కోసం ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి నాటి ప్రభుత్వం తీసుకొస్తే ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక ధాన్యం కొనుగోలు చేసి నలభై ఎనిమిది గంటల్లోనే అమాలీలతో సహా రైతన్న సోదరులకి మనకి అకౌంట్లో డబ్బులు పడ్డం మనం చూసాము గత పంట టైంలో. అందుకు మనకి ప్రభుత్వం ఎంతో సహకరి సహకరించింది. మన ముఖ్యంగా డెల్టా ఏరియా అయిన మన కోవూరు నియోజకవర్గానికి అంతా అండదండలుగా ఉండి రైతులకి ఎంతో మేలు చేకూర్చారని మీకు అందరికీ తెలుసు. కరెక్ట్ టైంలో మనం ధాన్యం కొలుసుకోగలిగాం. అదేవిధంగా ప్రజలకు కూటమి ప్రభుత్వంపై విశ్వాసం పెరుగుతుంది. ఎందుకంటే మనం ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పామో ఈ ఆగస్ట్ నెలలోనే అందులో రెండు పథకాలు మనం పూర్తి చేసుకుంటాం. ఈరోజు ఈ అన్నదాత సుఖీభవ, రాబోయే ఆగస్ట్ పదిహేనున ఉచిత బస్సు సర్వీసులు మహిళకి అని చెప్పి చెప్పాం, అది కూడా చేసుకోబోతున్నాం. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైన పథకం తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామని చెప్పాం. అలాగే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పద్దెనిమిది ఏళ్ల తర్వాత జూలై నెలలోనే ప్రాజెక్టులన్నీ నీటితో కళకళలాడుతున్నాయి. శ్రీశైలం ఈ నెలలోనే రెండు సార్లు నిండింది, ప్రాజెక్టులన్నీ నిండు కుండలను తలపిస్తున్నాయి. అదేవిధంగా మనం ఏదైతే చెప్పామో హంద్రీనీవాకు కూడా ఫేజ్ వన్లో భాగంగా మాల్యాల ఎత్తిపోతల నుంచి నీటి విడుదల చేసాం. ఫేజ్ టూకి ఈ నెల ముప్పై ఒకటో తేదీ విడుదల చేస్తున్నాం. నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులు కూడా శరవేగంగా పూర్తి చేస్తాం. ఇరవై ఇరవై ఆరు కల్లా చివరికి వెలుగొండ, ఇరవై ఇరవై ఏడు నాటికి పోలవరం కూడా పూర్తి చేస్తాం. ప్రతి చుక్కను వినియోగించుకుంటాం, అన్ని ప్రాజెక్టులు నింపుతాం. ఎరువులు, ఇత్తనాలు కొరత లేకుండా రైతులకు అందించే విధంగా మనం అందరం మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారితో కలిసి ముందుకు నడవబోతుంది. కాబట్టి అదేవిధంగా మనమంతా డ్రిప్ ఇరిగేషన్లో గత ప్రభుత్వంలో నాలుగవ స్థానానికి పడిపోయిన ఏపీని ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటి స్థానంలో నిలబెట్టగలిగారు. అలాగే రాష్ట్రంలోని కోటి ఎకరాల ఉద్యాన సాగు లక్ష్యంగా పెట్టుకొని ప్రతి ఎకరాకి సూక్ష్మ సేదం అందించే విధంగా కృషి చేస్తున్నాం. కౌలు రైతుల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ వారి జీవితాలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా మూడు వేల ఎనిమిది